హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen vlogs. ఈ రోజు అయితే ఉగాది పెట్టుకున్న మూడో రోజు, అంటే దేవుణ్ణి అయితే ఈరోజు కదిలిస్తాం, అంటే దేవుణ్ణి ఎత్తుకున్నాడు అంటాం మేమైతే. ఇంకా మేమైతే ఇంట్లో దీపం ముట్టించి ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే రెడీ అయితే వెళ్దామని అయితే బయలుదేరాం. మా పిల్లలు, మా అమ్మ అయితే మా బాబాయ్తోనైతే పొద్దున్నే నా ఐదున్నరకు ఏమో వెళ్ళారు. ఇంకా మా అక్క, నేను, మా వారైతే ముగ్గురం కలిసి బైక్ మీద అయితే వెళ్తున్నాం. ఇంకా పోతూ పోతుంటే మా పిన్ని వాళ్ళైతే ఫోన్ చేసి తీగదరి పూలు అయితే తెంపుకొని రమ్మని చెప్పారు, అంటే పూజ కోసము. ఇంకా మేమైతే పూల కోసం అయితే వెతుకుతున్నాం. పొంగ పొంగ దారిలోనే ఉంటాయి. ఇంకా మధ్యలో అయితే పేపర్ పువ్వులు అయితే ఎంత బాగా అనిపిస్తుంది అసలు, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే మంచిగా రీల్స్ చేయాలనిపించింది, కానీ ఇంకా టైం లేదు, తొందర తొందరగా వెళ్ళాలి. ఇంకా నేనైతే మేము వెళ్తూ ఉంటే ఒక దగ్గరనైతే కనిపించినాయి. ఒక్క జస్ట్ మిస్ మూతిపళ్ళు రాలేటి అంత జారిన అన్నట్టు. మా అక్క ఆల్రెడీ చెప్పింది చెప్పులేడు చెల్లు అని, కానీ నేను అట్లనే వెళ్ళిన. అంటే ఇక అక్కడ ముళ్ళులు ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని. ఈ తీగదారి పూలు అయితే ఎంత బాగా అనిపించినాయి, మంచిగా నాకైతే మంచిగా అందినాయి. నేనే వెళ్ళి వాళ్ళు జస్ట్ కొన్ని తీసుకురమ్మంటే నాకైతే బాగా అనిపించినాయి. అయితే నేనైతే తీసుకున్నా. ఈ పూలైతే కంపల్సరీ కావాలి అక్షింతలతో పాటు. ఈ పూలను కలిపి అయితే దేవుని పైన అయితే వేస్తారు. దీంతోనే మండపం కూడా వేస్తారు. నిన్న మీరు వీడియోలో అయితే చూడొచ్చు. మా దేవుడిని అయితే ఇలా రెడీ చేస్తాం. తప్పకుండా ఈ త్రీ డేస్ ఈ పూలు, మామిడి ఆకులు, మళ్ళీ మెయిన్ అయితే మర్రి ఆకులతో విస్తారైతే తప్పకుండా కావాలి. ఇది అయితే ఖచ్చితంగా కావాలి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడైతే మేమైతే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళం. అంటే ప్రతిరోజు అమావాస్య రోజు, ఉగాది రోజు, ఉగాదికి తెల్లారి రోజు, మూడు రోజు మా వాళ్ళైతే మంచిగా మర్రి ఆకులకి వెళ్ళేవాళ్ళు. మేమైతే గుడి దగ్గర అయితే మర్రి ఆకులు ఉండేవి. మేమైతే అందరం మా మామయ్య వాళ్ళ పిల్లలు వచ్చేవాళ్ళు, మేము మా అక్క వాళ్ళందరం కలిసి మంచిగా గుడి దగ్గరికి అయితే వెళ్ళి అక్కడనైతే మంచిగా ఆకులు దింపుకొచ్చి ఎంత బాగా అనిపించిందో. చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం. అట్లాంటి డేస్ అయితే అసలు రానే రావు. ఒక్కొక్కసారి తలుచుకుంటే చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది. మళ్ళీ అట్లాంటి రోజు వస్తే అయిపోవు కదా అని. మా తాత వాళ్ళ ఉన్నప్పుడు మంచిగా ఉండేది. లాస్ట్ డే రోజు అయితే ఒక్కొక్కరి ఇంటికి అందరు అంటే ప్రతి ఒక్కరు వెళ్ళి ఏంటి అంటే దేవుణ్ణి ఎత్తుకుంటారు కదా, అంటే ఒక్కొక్కరి ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళి ఒక దగ్గర దేవుణ్ణి ఎత్తుకున్న తర్వాత వాళ్ళు పెట్టే పలహారం మొత్తం పట్టుకొచ్చుకొని మన ఇంట్లో పెట్టుకొని ఇంకొకరి దగ్గర అట్లా కులస్తులు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో అందరి దగ్గర వెళ్ళి అందరు దేవుని కదిలిచ్చినాక అట్లా ప్రసాదాలు తిని ఇట్లా వస్తూ ఉంటే ఎంత బాగా అనిపించేదో. ఇప్పుడైతే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే. అసలు చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం మేము. అప్పుడు మా చిన్నప్పుడైతే ఎంత బాగుండేనో మేము ఇప్పటికీ తలుచుకుంటాం అట్లాంటి రోజు వస్తే బాగుండు అని. కానీ ఇంకా కాలం అయిపోయింది. మేము మా తాతయ్యని కూడా చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం. ప్రతి పండగ, ఏ పండగ వచ్చినా కానీ ముందు గుర్తొచ్చేది మా తాత, మా తాత వాళ్ళు చేసిన పండగలు గుర్తొస్తాయి. ఇంకా మాకైతే అదొక తీరని లోటు మా తాత లేకపోవడం. మళ్ళీ ఇంకా ఆడికి మా తాతయ్య మమ్మల్ని, మా మనుమరాళ్ళ, మా బాబులని ఇద్దరిని, మా బాబు పెద్దవాడిని అయితే చూసారు. ఇంకా మేము అదే హ్యాపీ. ఏం చేస్తాం, ఇక పోయిన కాలం రాదు, ఆ మెమోరీస్తోనే గడిపేయడం అంతే. ఇంకా నేనైతే ఎమోషనల్ అయిపోయేలా ఉన్నాను. ఇంకా వీడియో లెక్క చేస్తే ఇంకా ప్రజెంట్ అయితే మేము పూలైతే తీసుకొని వచ్చినాం. అప్పటి వరకు మా అమ్మ అప్పాలైతే చేసింది. ఇంకా నేనైతే దేవుని దగ్గర కడిగి ముందైతే ముగ్గు అయితే పెడుతున్నా. ఇక్కడ పసుపు కుంకుమ వేసి అయితే ముగ్గు అయితే వేస్తున్నా. నన్నైతే వీడియో మా తమ్ముడైతే తీస్తాడు. ఇంకా మేమైతే విస్తారాలు అయితే కుడుతున్నాం. ఇక మా కామెడీ అయితే ఎలా ఉందో చూడండి, మా ముచ్చట్లు కూడా అయితే వినండి.
ఇలా గోర్లు కూడా డ్యామేజ్ అవుతాయి ఇట్లా ఈరేటప్పుడు. ఇది ఈరుడే ఎత్తలేదు నాకు.
ఇంకా ఇస్తారా గుర్తుందట.
ఏయ్, అమ్మ ఎట్లా పెట్టు?
ఇక్కడ గోల్డ్
ఇది అటు దింపాలి.
గోల్డ్ కాడ రెండు ఉంటాయి, ఒకటి
అట్లా ఇక ఇక
ఇట్లా దింపాలి.
తెస్తా రాగా లేకుండే.
ఒకటి వచ్చింది అనుకో, ఇక కామన్, ఇక ఇక ఒకదానికి ఒకటి వస్తుంది.
ఇక మిగతా
అరే రాగా కరుపు చక్కెర కనబడా అక్కడ
కనవాలే.
నువ్వు పూలు మరి పూలు ఆకులా పోయినా పూలు లేలే.
ఓకే, కుడుతుంది సక్సెస్ఫుల్లీ.
ఆ పూలే ఎన్ని కొన్ని అయితే సరిపోతాయి కానీ
ఫస్ట్ పుల్ల దిగిపోయింది.
ఆ పూలు నేను కలిపిన కాబట్టి గన్ని కన వచ్చినాయి.
ఇవాళ తప్పేం తెంపకున్న కొన్నైనా చాలు ఇవాళ.
పూలు ఇంకో ఇంకొద్దిగా దూరం పోవాలి.
ఆహా.
ఇక నాలుగు పూలేనా?
హలో,
మస్తు కుడుతుంది ఇక మాదిరక్క. మాదిరక్కకి ఎదురు లేదు.
లైఫ్ ట్యాక్సా?
నేర్చుకోవద్దా మరి?
ట్యాక్సా?
కాంపిటీషన్ పెడితే మాదిరక్క ఫస్ట్
రావాలనా రావద్దా?
రా వస్తావు.
లైఫ్ ట్యాక్సా?
ఒకసారి నా పనికి మా మామ షాక్ అయ్యిండు.
ఎందుకు?
ఏమ్మ ఇంక ఒకటి ఇట్లా ఇట్లా వదిలిపెట్టుడేనా?
ఆ, కొంచెం
దాని కింద దాని కింద
గట్టు వేసుకుంటాను ఇయ్యలేవురా.
వదిలిపెట్టి ఇంకొక ఇంకొకటి పెట్టుకోవాలి.
పెద్ద
ఆటమూట మాదిరి కొట్టినట్టు మన అందు మా కొట్టిండు నిన్న.
గంట
ఎంబ్రాయిడరీ
బొత్తిగా ఆక కతక పెట్టుగా రాదు బాబాయ్కి అయితే బొత్తిగా అధ్వానం.
ఇంకా మరి గంత ఘోరం నాకు మా గుట్టత్తది కానీ మరి
పదిహేను
మంచిగా రాదు అన్నట్టు, నీట్గా రాదు.
ఆ
నేను అందరికంటే మంచిగా కొడతా.
ముగ్గు ముగ్గేసినట్టు రావాలట.
గట్ల రాదు కానీ ముగ్గు
పదిహేను మోడల్.
ముగ్గేసినట్టు రావాలి
అది ఎప్పటికి కుట్టుకుంటుంటే
వస్తుంది ఆట ముగ్గు.
చాక్ పీస్ గీసినట్టు వస్తుంది.
మా బాప అనేది.
నేను ఆకులు పడితే మళ్ళీ ఇంకొక ఆకు వర్షం ఉంటుంది, పెద్ద ఆకు ఉంటుంది
ఇంటికి.
ముగ్గేసినట్టు రాదు, చాక్ పీస్.
అని అందుకే.
గ్యాప్లో మా అక్కనైతే ఒక పని చేసింది. మా అమ్మ ముగ్గేసినట్టు రావాలంటే ముగ్గేసినట్టు రాదు కానీ చాక్పీస్ గీసినట్టు రాస్తుంది అని అంటున్నది. ఇంకా అటు ఇటు చేస్తా అంటే మంచి ఏడాకులు ఇస్తారైతే మంచిగా వస్తుంది, కానీ అట్లా కుట్టనే వనికి రాదు కదా.
ఇంకా వెనక బిస్తాలు కుట్టినాయి నేర్చుకోలేదు.
ఇక నేనైతే ఆటో మోటో అడ్డం దిడ్డం వేసుకుంటూ అయితే ఇస్తారైతే తయారు చేసిన.
మా మామయ్యకి వస్తుంది వాళ్ళ, మా పెద్దక్కకి వస్తుంది, పెద్దమ్మ కొడుతుందా?
ఇక మా అమ్మనైతే మంచిగా ఎక్స్పర్ట్, మంచిగా కుడుతుంది. మా ఇంట్లో అసలు బాగా మందికి కుట్టనే రాదు ఇస్తారి, కానీ ఇస్తారు కుట్టి రావడం అంటే ఒక ఆర్ట్.
పెద్ద పాప కుడుతుంది.
నేను కూడా మంచిగా ఇస్తారైతే నేర్చుకోవాలి. చూడండి మా అమ్మ అయితే ఎంత పెద్దగా ఎంత మంచిగా కుట్టిందో విస్తారాకు. మీరు ఎంతమందికి ఇస్తారా కుట్టచ్చో కామెంట్ అయితే ఇవ్వండి. మాకైతే ఈ ఇస్తారన్నం ఇస్తారులో అన్నం తినడం అయితే ఎంత ఇష్టమో, చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా మేమైతే మా బాబాయ్ అయితే ఆకులు అయితే ఫుల్ తీసుకొని వచ్చిండు. ఇక మేమైతే అందరంగా అందరం అయితే ఇస్తారులో తిందామని అయితే అందరికి విస్తారాలు అయితే కుట్టారు. మా పిల్లలు కూడా మంచిగా ఇస్తారులో తిందామైతే వాళ్ళకు కూడా ఇస్తారులు అయితే పెట్టారు. చూడండి నేను కుట్టిన ఇస్తారు ఎట్లా వచ్చిందో. ఆకులు కొంచెం క్రాస్ ఉండడం బట్టి ఇట్లా కిందికి మీదికి అయితే వచ్చిండ్రు. మెయిన్ అయితే నా వాయిస్ అయితే ఫస్టే మనది అంతంత మాత్రము ఉంటుంది. ఇంకా ఇప్పుడు నేనైతే స్వీట్ తిని ఇంకా ఎక్కువ మొత్తం బొంగురు పోయింది, కొంచెం అడ్జస్ట్ కాండి. ఇంకా మా అమ్మనైతే ఎంత మంచిగా కుట్టిందో చూడండి. ఇంత పెద్ద ఇస్తారైతే కుట్టింది. అంటే డిజైన్ కానీ ఎంత అట్లాంటి రెండు కుట్టాలన్నట్టు, ప్రసాదం పెట్టడానికి, ప్రసాదం పైన కప్పడానికి. ఇప్పుడైతే ప్రసాదం అయితే దానికి వస్తానైతే పులగం అయితే అన్నం వండుతారు. ఉగాది రోజు లాగానైతే పులగం అన్నం, పెసరపప్పు అయితే అన్నం, పెసరపప్పు వేసి అన్నం వండి చేసిన గారెలు, తీయటప్పాలు ఇవైతే కొంచెం చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి అందులో వేసి మళ్ళీ చక్కెర వేయాలి. చక్కెర నెయ్యి వేసి మొత్తం అంతా కలిపేసి మళ్ళీ నిన్నట్లాగానే ఐదు ఐదు ముద్దలు వేసి పక్కకైతే పెడతారు. ఇంకా పె పక్కకు పెట్టి పూజ తర్వాత అవి తినడం ఉంటుంది. ఇక మా బాబాయ్ అయితే ఇక్కడ ప్రాసెస్ అయితే అయిపోతుంటే నేనైతే ఇంకా మిగిలినవి కొన్ని గారెలు ఉంటే గారెలు అయితే వేస్తాను. ఇంకా మా వాళ్ళైతే అందరైతే ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈరోజైతే ఇదిగోండి మా అమ్మ చక్కెర కూడా కలిపేసింది. ఇంకా పూజ తర్వాత హారతి ఇస్తారు. మూడు లేక ఐదు పాటలు అయితే పాడాలి. మంగళహారతి పాటలు ఇచ్చి కర్పూరం అయితే ఇస్తున్నాం. ఇంకా మేమైతే పడుతున్నాం, మంగళహారతి పట్టినాం. పూజ ప్రాసెస్ కూడా అయిపోయింది. ఇంకా పూజ ప్రాసెస్ తర్వాతనైతే మేమైతే ఇంకోటి ఏంటిది బసంతం ఆడడం అని ఉంటుంది. అంటే బుక్క, గులువాలు, కుంకుమ, పసుపు, అక్షింతలు ఇవైతే ఒక్కొక్కరు మగవాళ్ళే, ఆడవాళ్ళైతే చేయడం ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్క కుంకుమని పసుపుని ఇట్లా అన్నిటిని పట్టుకొని అమ్మవారి మీద, మా అమ్మాయి దేవి మీద బసంతం ఆడారి అనే పాట పాడుకుంటూ మా అమ్మాయి దేవి మీదనైతే వేస్తారు.
అక్షిక విని బ్రోవర కర్పూర మంగళారతి గౌరీ మనో.
ఇంకా తర్వాత వేసిన తర్వాత దేవుణ్ణి అయితే కదిలిస్తారు. కదిలించడం అంటే ఇట్లా ఉన్న పనిముట్లు అయితే దగ్గర నుంచి తీసి
రాజేష్
నాలుగు.
దేవుణ్ణి అటు ఇటు కలుపుతారు.
సరి.
ఇంక ఇప్పుడు సరి బేసులు చూడండి ఎవరికి ఎలా వచ్చినాయో చూస్తాం.
రాజేష్
చారి. అబ్బో
చారద్దా?
ఏ సూపర్ ఉన్నాయి.
సరే.
ఏడు ఉన్నాయి.
బేస్ బేస్ బేస్.
బేష్.
బేషే.
కావ్య బాబా ఎట్లా అంటాడు? కావ్య.
సూపర్. ఐదు వచ్చాయి.
బేష్.
ఆదిత్య సరే.
సరి.
పెద్దదాన్ని ఉన్న
చిన్న పేరు ఏంటంటే
అభిరామ్ చారి.
లక్కీవి, పెద్దదాన్ని లక్కీ సేమ్.
అభిరామ్.
ఆరు.
సరే.
సరే.
ఇంకా అందరం సరి బేసులు అంటే గోధుమ గింజలను అయితే మొదటి రోజు పెట్టి, తర్వాత సరి అంటే ఆరు రావడం, బేసి అంటే ఏడు రావడం, ఇట్లా సరి బేసులు అయితే చూస్తారు. ఇంకా సరిబేసులు అందరికీ బట్టి దేవునికి, అమ్మవారికి, అందరికీ సంవత్సరానికి అందరికీ పట్టిన తర్వాత ఇంకా అక్కడ దగ్గర ఉన్న సుత్తి అవి తీసుకొని బంగారు ఉంగరంతోనైతే ఐదు దెబ్బలు అయితే పెడతారు. అంటే ఆ రోజు నుంచి పని స్టార్ట్ చేయడము అని ఉంటుంది. ఇంకా పని స్టార్ట్ చేసిన తర్వాత మొదటి బోని బోని కొట్టడం ఉంటుంది. అంటే మంచిగా మన చెయ్యి ఎంత మంచి ఎవరిది అయితే మనస్ఫూర్తిగా వాళ్ళు మంచిగా మంచిగా ఉండాలని ఎవరైతే మనస్ఫూర్తిగా ఎంతైనా డబ్బు అయితే ఇవ్వచ్చు. ఆ డబ్బులను అయితే దాచుకొని బీరువాలో అయితే పెట్టుకోవాలి. సంవత్సరం అంతా దేవునికైనా దేనికైనా వాడుకోవాలి. ఇంకా మాకైతే మా అమ్మ మా ఆయనకైతే మా అమ్మనైతే బోని కొట్టింది. అంటే అంటే ఇవ్వ ఇవ్వడం ఉంటుంది, దాన్ని తీసుకొచ్చుకొని దాచిపెట్టుకోవాలి. ఇంకా దాని తర్వాతనైతే ఇక్కడ ఐదుగురు ఉన్నారు కాబట్టి మగవాళ్ళు ఐదుగురికైతే ఇవి పడి ముద్దలను అయితే ఇచ్చిర్రు, వాళ్ళైతే తింటారు. ఇంకా పిల్లలు మొత్తం తిన్న తర్వాత ఇంకా మేము కూడా వాళ్ళకైతే వడ్డన చేస్తున్నాం. ఈరోజు అయితే మేము పులిహోర, మళ్ళీ ఈరోజు పులిహోర చేయడం ఉంటుంది, తీయటప్పాలు, గారెలు, ఇంకా శనగపప్పుని ఓన్లీ ఫ్రై చేయడం ఉంటుంది. అంటే శనగపప్పు ఉట్టిదే తింటారు, శనగపప్పు పెడతారు. తర్వాత అన్నం కూడా ఇంకా ఇవైతే అన్ని ప్రసాదాలు అయితే వేసి అందరికైతే వడ్డిస్తున్నాం. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా తిందామని, ఇక మేము తింటే వాళ్ళకి వడ్డించడం ఎక్కడ ఉంటుంది. ఇంక ఇక్కడ నేను మా అక్క వడ్డనైతే చేస్తున్నాం. ఇక మా వాళ్ళైతే తింటున్నారు. ఇక వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా తినాలి. ఇంకా ఏముంది, తిని కాసేపు అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పటికే two three days two days అయితే అవుతుంది. ఇదిగోండి చూడండి మా స్పెషల్స్, పులిహోర, మళ్ళీ మా అమ్మనైతే అలచింతకాయ కూర కూడా వేసింది. ఉగాది పండగ మా పండగ ఇంతకుముందు ఎవరైనా తెలిసిన తెలిసేనా లేకుంటే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారా అనేది అయితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇయర్ మొత్తం అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా మేము కూడా అన్నం అయితే తిన్నాం. తిన్నాక కాసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాం. ఇంకా మేమైతే మంచిగా ఫోన్లు ఒత్తుకుంటూ ఉంటే మా పిల్లలు అయితే మంచిగా క్యారమ్స్ అయితే ఆడుతున్నారు. ఇంకా చూడండి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు, మొత్తం ఆగమాగం చేస్తారు. మా తమ్ముడైతే వీడితో ఫోన్ చూస్తాండు, వీళ్ళు కూడా ఫోన్ చూసుకుంటూ మా అక్క వాళ్ళు చూడు ముగ్గురు కోతులు మంచిగా చూసుకుంటూ పండుకున్నారు. ఇక నేనైతే ఒక మంచి చిన్నగా ఒక నిద్రనైతే తీసిన, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాం. ఇక పడుకొని లేచిన తర్వాత మా వారైతే మళ్ళీ అయితే ఇచ్చి ఆట పట్టుకొని అయితే వస్తే ఇక మేము అందరం కలిసి అయితే ఇంటికైతే వెళ్ళినాం. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మేము కూడా మొత్తం బట్టలు లగేజ్ అంతా సర్దుకొని మేమైతే ఇంటికైతే వచ్చినాం. ఇది ఇంకా వీడియో. ఇంకా మేము వచ్చేసరికి అయితే చూడండి చందమామ చల్ చిచ్చి చిచ్చి నా మైండ్ ఎటు పోయింది, చందమామ కాదు సూర్యుడు చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాడో. ఇంకా మేమైతే ఇంటికి వచ్చి మళ్ళీ మేమైతే మా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇది వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పండగ ఇట్లా జరుపుకుంటారని తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.